హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఈరోజు వీడియో వచ్చేసి జీవన్ birthday రోజుదండి. ఆ రోజు హనుమత్ జయంతి కూడాను. ఆ రోజు వీడియో పోస్ట్ చేయడానికి లేట్ అయ్యింది. ఎందుకు అంటే యాక్చువల్గా నేను ఆ రోజు వీడియోస్ అన్నీ ఈ ఫోన్లో, అంటే కొత్త ఫోన్ తీసుకున్నాను కదా, ఇందులో ఛార్జింగ్ అయిపోయిందని చెప్పి పాత ఫోన్లో వీడియోస్ అయితే తీశాను. అయితే ఏమైందంటే సడన్గా అప్పటి వరకు పనిచేస్తున్న ఫోన్ కాస్త ఎందుకో ఉన్నట్టుండి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా వీడియోస్ అన్నీ మళ్ళీ ఇందులోకి వేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. మళ్ళీ అది ఆన్ అయ్యి వీడియోస్ అన్నీ ఇందులో రావడానికి అక్కడికి కొన్ని వీడియోస్ మిస్ అయ్యాయి. ఇంకా వచ్చిన వీడియోస్ వరకు నేను వీడియోని అయితే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఆ రోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉన్నిందండి. హనుమత్ జయంతి రోజు ఉన్నట్టుండి వాతావరణంలో మార్పు కూడా వచ్చేసింది. చల్లబడింది కాస్త వాతావరణము. పొద్దున్నే చక్కగా చల్లగా గాలి అయితే వస్తుంది. ఇంకా నేను కాసేపు బయట కూర్చొని బార్లీ వాటర్ అయితే తాగాను ప్రశాంతంగా. ఈలోపు పిల్లలు కూడా ఇద్దరు స్నానాలు చేసేసి ఫ్రెష్ అయిపోయారు. ప్రతి బర్త్డేకి కూడా ఇద్దరు ఒకరికొకళ్ళు బట్టలు ఇచ్చి ఇచ్చుకుంటారు కదా, అదేవిధంగా ఈరోజు జీవన్ బర్త్డేకి కృష్ణ కొత్త బట్టలు అయితే ఇచ్చాడు వాడికి. వాడు ఆల్రెడీ ఉదయాన్నే గుడికి వెళ్ళొచ్చాడు మా వారితోటి. నైట్ డ్రెస్ కూడా ఒకటి కొత్తది తీసుకున్నాను. జీన్స్ ప్యాంటు షర్టు రెండు జతలు తీసుకున్నాను. నైట్ డ్రెస్ ఆల్రెడీ ఉదయం వేసుకొని వెళ్ళిపోయాడు. అప్పటికి ఇంకా కృష్ణ స్నానం చేయలేదని చెప్పనని ముందు అదైతే వేసుకెళ్ళిపోయాడు. ఇంకా వచ్చిన తర్వాత జీన్స్ ప్యాంట్ అవి ఇచ్చాడు వీడు. తర్వాత ఇంకా దీపారాధన కూడా చేసేసాడు పిల్లాడు. ఇంకా వాళ్ళు పని వాళ్ళు ఇంకా చేసేసుకొని ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. కృష్ణ సంధ్యావందనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ కూడా అయిపోయింది. నేను ఈలోపు ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా ఆ రోజు వచ్చేసి వాడికి పులిహార ఇష్టము. జనరల్గా మా పిల్లలకైతే పులిహార, గారెలు, సేమియా పరమాన్నము ఇట్లాంటివే ఇష్టంగా తింటుంటారు. అయితే ఈరోజు వచ్చేసి నేను యాక్చువల్గా అయితే హనుమత్ జయంతి కూడా అని చెప్పి గారెలకి కూడా పప్పు నానబోసాను. ఇంకా పులిహార చేద్దాము, అలాగే కొద్దిగా అప్పాలు చేద్దాము అని చెప్పానైతే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అన్నిటికీను. అది కొద్ది వీడి కొన్ని వీడియోలు అయితే రాలేదండి, వచ్చిన వీడియోల వరకే నేను పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మళ్ళీ ఫోన్ ఆన్ అయ్యి నాకు అప్పాలు చేసిన వీడియో కూడా వస్తే నేను డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. నేను ఏ విధంగా అప్పాలు అనేది చేస్తాను, చాలా ఈజీగా చేసుకుంటాను నేను. అంటే ఎప్పుడు ఒకటే కొలత అన్నమాట. నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను ఆ వీడియో కూడా. గారెలు కూడా ఈరోజు వీడియోలో ఎక్కువగా నూనె పీల్చకుండా మనం మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకొని, ఎప్పుడన్నా మనము మంగళవారాలు, శనివారాలు ఒక్కొక్కసారి ఆంజనేయ స్వామికి చెయ్యాలనుకుంటాం. ఆ కాస్త పప్పు మనం మిక్సీ జార్లోనే తిప్పేసేసి చేసుకోవచ్చు, మళ్ళీ గ్రైండర్లో చేసుకోకుండా. ఆ మెథడ్ని కూడా నేను ఈరోజు వీడియోలో మీకు నేను చూపిస్తానండి. అదేవిధంగా మనం నిమ్మకాయ పులిహార చేస్తున్నాను నేను. ఆ నిమ్మకాయ పులిహార అనేది ఇంకొంచెం టేస్ట్ పెరగడానికి టేస్టీగా అనిపించడానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. మనం పోపు అంతా వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయిస్తాం కదా, వాటితో పాటుగా కొద్దిగా అల్లంని కూడా తురిమేసేసి మనం ఆ పోపులో వేసి వేయించామనుకోండి, నిమ్మకాయ పులిహార టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. నిమ్మకాయ పులిహార పోపులో అల్లం తురుము కూడా వేసి, మీరు ముక్కలుగా తినే ఇష్టం ఉంటే ముక్కలుగా అయినా వేసుకోండి. నేనైతే తురిమి వేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. పులిహార అయితే చేసేసానండి. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్కి అదే తినేస్తాము అని చెప్పనైతే అన్నారు. ఇంకా తర్వాత వచ్చేసి గారెలు వేస్తున్నాను. ఇది హనుమత్ జయంతి కూడా అని చెప్పాను కదా ఆ రోజు. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు. దేవుడికి కూడా నైవేద్యంగా పెట్టేసేసి టిఫిన్లలో పులిహార గారెలు తినేయొచ్చు అని చెప్పనైతే ప్రిపేర్ చేస్తున్నాను. నేను మూడు గంటల ముందు మినప్పప్పునైతే నానబెట్టాను. తర్వాత మిక్సీ జార్లో ఆ పప్పు అంతా వేసేసుకొని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేశానండి. పప్పు నలగదు, కొద్దిగా వాటర్ పోసి రెండోసారి గ్రైండ్ చేస్తే బాగా నలిగిపోయింది. అంటే మనం ఎక్కువగా నీళ్లు పోసుకోకుండా మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్లు పోసుకొని కావాలంటే నీళ్లు చిలకరించుకుంటూ పప్పుని మనం గ్రైండ్ చేసుకోవాలి. అంటే గట్టిగా, ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా. ఎందుకంటే ఉప్పు వేసిన తర్వాత ఆటోమేటిక్గా పప్పు పిండి అనేది పలచబడిపోతుంది మనకి. చాలామంది పప్పు రుబ్బేటప్పుడే అందులోనే ఉప్పు వేసి రుబ్బుతూ ఉంటారు. అలా చేయడం వల్ల కూడా పిండి పల్చగా అయిపోయి నూనె పీల్చేస్తుందండి. గారె వేసినప్పుడు మనము ఒక్కొక్కసారి గారెలు ఇలా చేత్తో పిండితే నూనె కారుతూ ఉంటుంది కొంతమంది గారెలు చేసినప్పుడు. మనం అలా మనం గ్రైండ్ చేసేటప్పుడే ఉప్పు వేయడం వల్ల అలా జరుగుతుంది. అలా అవ్వకుండా పప్పు అంతా గ్రైండ్ చేసిన తర్వాత మనం ఇందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందాక మీరు చూసారు కదా, పిండి అనేది పల్చగా అయిపోయింది ఉప్పు వేసిన వెంటనే. దానికి నేను ఏం చేస్తానంటే బియ్యపిండి కానీ బొంబాయి రవ్వ కానీ కొద్దిగా కలుపుతానండి. అది ఏంటంటే ఆ తడిని పీల్చేస్తుంది. బియ్యపిండి అయినా బొంబాయి రవ్వ అయినా ఆ గారెల పిండిలో ఉండే తడిని లాగేస్తుంది. దాంతో మనకి గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. పైనంతా క్రిస్పీగా ఉంటాయి, లోపల మెత్తగా గారె టేస్ట్ బాగుంటుంది. అలాగే తినేటప్పుడు క్రిస్పీగా ఉంటుందండి. ఈ చిన్న టిప్ని మనం ఫాలో అయితే మనం మిక్సీ జార్లోనే పిండి రుబ్బేసేసుకొని చక్కగా గారెలు అయితే వేసేసుకోవచ్చు. మరీ గట్టిగా వస్తాయేమో అనే డౌట్ కూడా మీకు ఏమీ అక్కర్లేదు. నేను ఎప్పుడైనా దేవుడికి పెట్టాలనుకున్నప్పుడు కొంచెం క్వాంటిటీలోనే అన్నప్పుడు గ్రైండర్లో రుబ్బకుండా ఈ విధంగా మిక్సీ జార్లోనే రుబ్బేసేసి నేను గారెలు అయితే వేస్తూ ఉంటానండి. ఈరోజు అయితే నేను బొంబాయి రవ్వ కలిపాను. పిండి మీరు చూసారు కదా, ఉప్పు వేసిన తర్వాత కొంచెం పల్చగా అయ్యింది. దానికి ఏంటంటే నేను ఒక గుప్పెడు చూ వేసేసుకొని బొంబాయి రవ్వని ఆ పిండిలో బాగా కలిపేసేసేస్తే ఆ బొంబాయి రవ్వ అనేది ఆ పిండిలో ఉండే తడంతా పీల్చేస్తుంది, పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది అప్పుడు. దాని తర్వాత ఇంకా గారెలు అయితే వేసేసాను. ఇలా చేయడం వల్ల నూనె కూడా ఎక్కువగా పీల్చదండి గారె అనేది. గారె నూనె ఎప్పుడు పీలుస్తుందంటే మనకి పిండి పల్చగా అయితేనే నూనె పీలుస్తుంది. ఆ పిండి పల్చగా అవ్వకుండా మనం చూసుకున్నామంటే నూనె అసలు ఏమాత్రం పీల్చకుండా చక్కగా క్రిస్పీగా గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఈ చిన్న టిప్ని ఫాలో అయ్యారంటే మీరు కూడా చక్కగా గారెలు అయితే వేసేయొచ్చు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారండి. ఆయిల్ లెస్గా ఉందంటే ఎవరు తినరు చెప్పండి. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే గుడికి వెళ్ళేసేసి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తాము అని చెప్పి ఆంజనేయ స్వామి గుడికి అయితే బయలుదేరారు. సరే ఇంకా నేను కూడా టిఫిన్ తినేసేసి ఇంకా వంట అయితే మొదలు పెట్టాను. నేను కొంచెం పని ఉంటే బయటికి కూడా వెళ్ళొచ్చేసానండి. వచ్చేసిన తర్వాత ఇంకా వంటకు వచ్చేసి పొనగంటాకు ఒలిచి పెట్టాను. ఆ ఒలిచి పెట్టిన పొనగంటాకుతో పప్పు చేసేద్దాము అని చెప్పనని కందిపప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, పొనగంటాకు, ఉప్పు, పసుపు వేసేసి అన్నీ కలిపి కుక్కర్ అయితే పెట్టేసేస్తున్నాను. పొనగంటాకు ఈ టమాటా కాంబినేషన్లో పప్పు చాలా బాగుంటుందండి టేస్ట్. అదే చేత్తో ఇంకా చారు కూడా పెట్టేశాను ఒక పక్కన. ఇంకా జీవన్ అయితే నాకేం వద్దన్నాడు, ఏమన్నా స్పెషల్ చేయనా అంటే ఏం వద్దమ్మా చాలు అన్నాడు. సరేలే అని చెప్పినాను. ఇంకా వాడికి ఇష్టమైంది ఏదో బయట కొనుక్కునేది అడిగాడు అనమాట, తినేవి అవి తెప్పిస్తానన్నారు వాళ్ళ నాన్న. వాడికి నచ్చింది ఏదో బేకరీ ఐటమ్ ఏదో తెచ్చుకొని తింటా అన్నాడు. ఓకే అని చెప్పి ఇంకా వేరే స్పెషల్గా అయితే నేను ఇంకేం చేయలేదు. మేము ఇంట్లో కేక్ తెచ్చుకొని పిల్లల బర్త్డేలు కానీ మా మ్యారేజ్ డేలు కానీ కేక్ కట్ చేయడం అనేది చాలా కాలం నుంచి మానేసామండి. ఇంకా కేక్ కటింగ్ అలాంటి ప్రోగ్రామ్స్ అయితే ఏమీ లేదు. పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదా అని చెప్పనని గుడికి వెళ్ళి రావడము అనేది ఒకటే ఇంపార్టెంట్గా పెట్టుకున్నాము. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.